అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. స్ఫూర్తి ప్రేక్షకులకు స్వాగతం. మనం వింటున్నటువంటి పుస్తకము దాస్యము, ఇమాం ఇబ్నె తైమియా రహమతుల్లా అలీ వారిది. అందులో ఇక దాస్యం గురించి పదిహేను సూర సూర్య హిజ్ర్ వాక్యం ముప్పై తొమ్మిది నలభై వింటాము. ఇందులో అల్లాహ్ ఏమంటున్నారు? ఖాల రబ్బి బిమా అగ్వైతని ల ఉజయ్యినన్న ఫిల్ ల ఉజయ్యినన్న లహుం ఫిల్ అర్ది వల ఉగ్వియన్నహుం అజ్మయిన్ ఇల్లా ఇబాదక మిన్హుముల్ ముఖ్లసీన్. శైతాను అల్లాహ్ యొక్క దాస్యము నుండి ప్రజలను తప్పించడం కొరకు అల్లాహ్ ముందు శపథం చేసి అంటున్నాడు, ఓ నా ప్రభు, నేను నీ దాసులను నీ దాస్యం నుండి తప్పించడం కొరకు ఈ భూలోకాన్ని చాలా అందముగా పచ్చగా చూపిస్తాను, మరియు వారికి ప్రపంచాన్ని చూపించి ప్రపంచపు ఆశను కల్పించి మార్గము తప్పిస్తాను. ఇల్లా ఇబాదక మిన్హుముల్ ముఖ్లసీన్, కానీ నీ స్వచ్ఛమైన దాసులకు నేనేమీ చేయలేను. చూసారా, దాస్యం అంటే ఏమిటి? పరలోకాన్ని ప్రేమించటము, ప్రపంచాన్ని త్యజించటము. అంటే ప్రపంచం కంటే పరలోకానికి ఎక్కువ విలువ ఇవ్వటము, ఇది అల్లాహ్ యొక్క దాస్యము. పరలోకము కంటే ప్రపంచానికి ఎక్కువ విలువ ఇవ్వటము, ఇది అల్లాహ్ యొక్క దాస్యం నుండి తొలగిపోవటము, శైతాన్ యొక్క మార్గంలో వెళ్ళిపోవటము అని తెలుస్తుంది. చూసారా? అలాగే సూర్య హిజ్ర్లోని నలభై రెండో వాక్యం ఒకసారి చూద్దాం. ఇన్న ఇబాది లైస లక అలీహిం బి సుల్తానిన్ ఇల్లా మనిత్తబాక మినల్ గావీన్. ఇక్కడ అల్లాహ్ అంటున్నారు శైతానుతో, నిస్సందేహముగా నా దాసులు, నా దాసులపై, నా దాస్యం చేస్తున్న వారిపై నీ యొక్క బలము చెల్లదు, నీ యొక్క ప్రభావం వాళ్ళపై ఉండదు. నువ్వు ప్రపంచాన్ని ఎంత అందంగా తీర్చిదిద్ది చూసినా చూపినా వారు ప్రపంచంలో మయమర్చిపోరు, నా దాస్యంలోనే ఉంటారు. ప్రపంచం వారికి అంటి అంటనట్టుగా ఉంటుంది, నా దాస్యంలోనే వారు ఉంటారు. ఎలాగైతే తామరాకు చూడండి, నీళ్ళలో ఉంటుంది, కానీ నీరు అంటదు.
అలాగే నా దాసులు ప్రపంచంలో ఉంటారు, కానీ ప్రపంచం వారికి అంటదు. వారు నా దాస్యం నుండి ఎప్పుడు తప్పుకోరు. ఇన్న ఇబాది లైస లక అలైహిం బిసుల్తాన్ ఇల్లా మనిత్తబాక మినల్ గావీన్. ఆ ఎవరైతే నిన్ను అనుసరిస్తారో వారు మార్గము తప్పిపోతారు. వారు మార్గము తప్పిన వారై ఉంటారు, నిన్ను అనుసరిస్తూ ఉంటారు. నా స్వచ్ఛమైన దాసులు పై నీ యొక్క ప్రాద్బలము, నీ అధికారము చెల్లదు అని అల్లా కూడా చెప్పేశారు. మరి అలాగే సూర్య అంబియా సూర నంబర్ ఇరవై ఒకటి ఆయత్ నంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, అందులో అల్లాహ్ సుబ్హానహు తాలా దైవదూతల గురించి చెప్తున్నారు. దైవదూతల యొక్క దాస్యం ఎలా ఉంటుంది అంటే మనకు ఒక ఉదాహరణ, అది దాస్యం అనేది ఎలా ఉండాలి అనేది. వఖాలు ఇత్తఖజ రహ్మాను వలద సుబ్హాన బల్ ఇబాదు ముక్రమూన్ లా యస్బికూనహు బిల్ ఖౌలి వహుం బి అమ్రిహి యఅమలూన్. ప్రజలు అల్లాహ్కు సంతానం ఉన్నాడు అని అంటున్నారు. ఎవరికి అల్లాహ్ యొక్క సంతానం అంటున్నారు ఇక్కడ? దైవదూతలకు. సుబ్హాన, అల్లాహ్ పరిశుద్ధుడు, సంతానము అనే విషయం నుండి పరిశుద్ధుడు. ఆయనకి ఆ లోపము లేదు. సంతానము ఉండటం అనేది ఒక లోపము, ఆయనకి లేదు, ఆయన పరిశుద్ధుడు. బల్ ఇబాదు ముక్రమూన్, కాకపోతే దైవదూతలు అల్లాహ్ యొక్క సన్నిహిత దాసులు. లా యస్బికూనహు బిల్ ఖౌలి, వారు అల్లాహ్ యొక్క ఆజ్ఞను జవదాటరు. చూసారా, అల్లాహ్ యొక్క దాస్యం అంటే అల్లాహ్ యొక్క ఆజ్ఞను జవదాటకుండా ఉండటం. వహుం బి అమ్రి యఅమలూన్, అల్లాహ్ ఇచ్చినటువంటి ఆజ్ఞను వారు పాటిస్తూ ఉంటారు, శిరసా వహిస్తూ ఉంటారు. ఒకవైపు అల్లాహ్ ఇచ్చిన ఆజ్ఞని జవదాటరు, రెండవది అల్లాహ్ ఇచ్చినటువంటి ఆజ్ఞలను పాటిస్తూ ఉంటారు. అల్లాహ్ యొక్క ఆజ్ఞని పాటించువారు అల్లాహ్ యొక్క ఆజ్ఞల్ని ఎప్పుడు జవదాటరు. రెండు ఉంటాయి. ఇది దైవదూతల యొక్క, సన్నిహిత దైవదూతల యొక్క లక్షణాలు. ఇదే లక్షణాలు అల్లాహ్ యొక్క దాసులలో ఉంటుంది.
యఅలము మా బైన ఐదీహిం వమా ఖల్ఫహుం వలా యష్ఫహూన ఇల్లా లిమన్ ఇర్తదా వహుం మిన్ ఖషియతిహి ముష్ఫిఖూన్. అల్లాహ్కు భూత భవిష్యత్ విషయాలన్నీ కూడా తెలుసు. ఆ దైవదూతలు ఎవరి గురించి కూడా అల్లాహ్ ముందు నిలబడి సిఫారసు చేయరు. కానీ అల్లాహ్ ఎవరి గురించి అయితే ఇష్టపడతారో వారి గురించే వారు సిఫారసు చేయగలరు. లా యస్ లా యష్ఫహూన ఇల్లా లిమన్ ఇర్తదా వహుం మిన్ ఖషియతిహి ముష్ఫిఖూన్. ఎందుకంటే వారు నిరంతరము అల్లాహ్ పట్ల భీతి కలిగి భయము కలిగి జీవిస్తూ ఉంటారు. చూసారా, వారు అల్లాహ్ యొక్క దాస్యం చేసే వారిలో ఏ గుణం ఉంటుంది? ఎవరి పట్లయితే అల్లాహ్ ప్రసన్నుడవ్వడు, ఇష్టపడడు, వారి గురించి వారు సిఫారసు చేయరు, మాట్లాడరు. ఒకటి. రెండవది, వారు తమ ప్రభు పట్ల, దైవం పట్ల, అల్లాహ్ పట్ల భయభీతి కలిగి ఉంటారు. ఇక మిగిలిన విషయాలు విందాము తర్వాత.